ఈ పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు మీ ప్రభుత్వంతో పాటు మీకు వ్యక్తిగతంగా కూడా చాలా ప్రతిష్టాత్మకంగా అని చెప్పి అనుకుంటున్నాను. ప్లస్ మీరు ప్రత్యేకంగా మీరు ఈ ఎన్నికల ఫలితాలు మాకు రెఫరెండం అని కూడా అనౌన్స్ చేశారు. సో మీ అంచనాలు ఏంటి? ఎన్ని సీట్లు వస్తాయని చెప్పి మీరు అనుకుంటున్నారు?
అంటే నేను అనేది డెఫినెట్గా మా 100 రోజుల పరిపాలన మీద ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మా పరిపాలన చూడండి, మా నిర్ణయాలు అమలు చేసే విధానాన్ని చూడండి, రెఫరెండం కింద భావించి మాకు ఓట్లేయండి. 14 సీట్లు గెలవాలని టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నాం. ప్రజా తీర్పు అనేది ఎవరైనా శిరసా వహించాలి. సో నా టార్గెట్ అనేది 14 సీట్లు ఎట్టి పరిస్థితుల్లో గెలవాలనేది. కానీ మేము ఎక్కడ కూడా నిరాశపరిచే విధంగా మా పరిపాలన చేయలేదని నాకు నమ్మకం ఉంది. అందుకే నేను రెఫరెండం అంటున్నా. రెఫరెండం మా పాలన చూసి ఓట్లేయమని అడుగుతున్నాను.
ఏపీలో తిరిగి జగన్ అధికారంలోకి వస్తారని చెప్పని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్తున్నారు. సో మీకున్న అంచనాలు ఏంటి? నిజంగా అక్కడ పరిస్థితి ఎలా ఉందని చెప్పి అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారి మీద ఉండే అసూయ, ద్వేషం ఏముంటుంది ఆయనకి? ఏందో అప్పటి నుంచి ఆయనను చూస్తే ఏందో మరి బాధ, దుఃఖం. మరి పోయి ప్రచారం చేయాలి కదా, పోయి వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ ముందు నుంచి ఉన్నదే మనం చూసినాము. సో ఆయన అంటే వాళ్ళు చెప్పకనే అరెస్టును ఆయన వారి అరెస్ట్ అయినప్పుడు కూడా అరెస్ట్ చేయకపోతే ఏం చేస్తారని చేసిన అరెస్టును కూడా సమర్థించిండు. వాళ్ళు క్లియర్గా ఒక జట్టుగా ఉండి వ్యవహరిస్తున్నారు జగన్, కేసీఆర్ గారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీ పార్టీ పీసీసీ ప్రెసిడెంట్ షర్మిల పైన కొన్ని కామెంట్ చేశారు. ఆ వస్త్రధారణ పైన కూడా కామెంట్ చేశారు. దానికి మీ రియాక్షన్ ఏంటి?
ఇక ఆయన విజ్ఞత అది. మనము అంటే మన సొంత సోదరిమని అనే కాదు, ఇతర ఆడపిల్లల గురించి మనం మాట్లాడేటప్పుడు నాయకులం జాగ్రత్తగా మాట్లాడితే మంచిది. ఇది నా సూచన. ఎక్కడైనా కొనసాగుతున్న ప్రభుత్వాలకు వ్యతిరేకత ఉన్నది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చెప్పిన మాట నిలబెట్టుకోకపోవడం వల్ల ఒక వాతావరణం ఉన్నది. మేము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ షర్మిల గారి నాయకత్వంలో మేము అక్కడ ఇన్నింగ్స్ ప్రారంభించినాం. మేము కాంగ్రెస్ పార్టీని ఎన్ని సీట్లు గెలిపించుకోగలుగుతాం? షర్మిల గారు ప్రశ్నించే గొంతుగా ప్రజా సమస్యల మీద ఎట్లా కొట్లాడుతుంది, ఆమెకు ఎట్లాగా మద్దతుగా నిలబడాలి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అనేది నా ప్రణాళిక. సో మేము కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడానికే ఆంధ్రప్రదేశ్లో మా రాజకీయ ప్రణాళిక, మా వ్యూహం ఉన్నది. ఈసారి అన్ని సీట్లలో ఎన్నికల బరిలో పోటీకి దిగినాము. కాబట్టి మా దృష్టి అంతా కాంగ్రెస్కు అనుకూలమైన వాతావరణం సృష్టించడం మీదనే మా దృష్టి ఎక్కువ కేంద్రీకృతమై ఉన్నది.